శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అరుణకిరణజాలైః రంజితాతావకాశా విధృతజపపటీకా పుస్తకా భీతిహస్తా నివసతు హృది బాలా నిత్య కళ్యాణశీలా. శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈ నెల రోజులు కూడా ఈ మాస ఫలితాలని ఈ నెల రోజులు ద్వాదశ రాశుల వారికి కూడా జరగనున్నటువంటి ఈ మాసంలో ఏ ఏ కార్యక్రమాలను నిర్వహించడం ద్వారా మీరు చేసేటటువంటి వృత్తి వ్యాపార వ్యవహారాదులు, ఆర్థిక విధానాలు, విద్యా ఉద్యోగము, గృహమందు శుభకార్యాలు, అనేక విధాలైనటువంటి మానవ సహజమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి కార్యక్రమంలో ఈ నెలవారీ ఫలితాన్ని ముందుగా ప్రారంభిద్దాం. ద్వాదశ రాసుల వారికి కూడా ఈ మాసమందు అంటే 2025 నవంబర్ నెల 1వ తారీఖు నుంచి 2025 డిసెంబర్ నెల 1వ తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచారాన్ని అనుసరించి ఈ నెల ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందనేది మొదటగా తెలుసుకుందాం. ఈ నెలలో గ్రహ సంచారాన్ని మనం గమనించినట్లయితే కర్కాటకమందు బృహస్పతి, సింహమందు కేతువు, అలాగే కన్యయందు శుక్రుడు, తులారాశి యందు రవి, వృశ్చిక రాశి యందు బుధుడు, కుజుడు, అలాగే కుంభరాశి యందు రాహువు, మీనరాశి యందు శని సంచారం చేయడం వల్ల 12 రాశుల వారికి కూడా ఏ ఏ రాశుల వారికి అదృష్టయోగము, ఏ రాశుల వారికి ఎలా ఉంటుందనేది ముందుగా మనం తెలుసుకుందాం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ నెలలో జన్మస్థానమందు అంటే కర్కాటక రాశి యందు బృహస్పతి ఉండడం విశేషమైనటువంటి ఫలితం. మీరు ఎంతటి ఒత్తిడినైనా సరే తట్టుకునేటటువంటి కెపాసిటీ అనేది కర్కాటక రాశి వారికి కనిపిస్తుంది. అలాగే కర్కాటక రాశి వారికి రెండవ స్థానంలో కేతువు, 8వ స్థానంలో రాహు ఉండడం వల్ల మనసు సంక్షోభానికి లోనయ్యేటటువంటి పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కుటుంబంలో అనుకోని చిక్కులు రావడం, మీ మీద లేనిపోని ఆరోపణలు ఏర్పడడం, మీకు సంబంధం లేనటువంటి విషయాలు మీకు ఇతరులు అంటగట్టే పరిస్థితులు రావడం, మీకు ఏమాత్రం కూడా అసలు సంబంధం లేనటువంటి విషయాల్లో మీరే ఉన్నట్లుగా అక్కడ రుజువు అయ్యేటటువంటి సందర్భాలు కూడా కర్కాటక రాశి వారికి కనిపిస్తున్నాయి. ఎన్ని ఉన్నప్పటికీ కూడా జన్మమందు ఉన్నటువంటి బృహస్పతి యొక్క సహకారం వల్ల ఎటువంటివన్నా సరే పరిష్కరించి చక్కగా మళ్ళీ మీరు ధర్మ మార్గాన్ని, న్యాయ మార్గాన్ని అవలంబిస్తూ అందరి చేత కూడా మన్ననలు పొందేటటువంటి సందర్భాలు కర్కాటక రాశి వారికి కనిపిస్తున్నాయి. వ్యాపార వ్యవహారాదుల్లో కూడా మంచి మార్పులు పొందుతారు. జాయింట్ వ్యాపారస్తులకు ఈ మాసమంతా కూడా చాలా చాలా సంతోషదాయకమైనటువంటి రోజు. దంపతీయుక్తంగా అన్యోన్యంగా ఉంటారు. భార్యాభర్తల మధ్యన ఏ విధమైన భేదాభిప్రాయాలు కనిపించడం లేదు. అలాగే ప్రేమ వివాహాలకు సంబంధించిన ప్రేమికులకి సంబంధించినటువంటి విషయాదుల్లో ఈ మాసం అంతా కూడా అనుకూలమైనటువంటి రోజులుగానే చెప్పుకోవచ్చు. ఈ మాసంలో పూర్వార్ధం కంటే కూడా ఉత్తరార్ధంలో చిన్న చిన్న వివాదాలు, చికాకులు ఉన్నప్పటికీ గురుబలం వల్ల వాటిని పరిష్కరించుకునేటటువంటి పరిష్కారాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలలో ఉన్నటువంటి వారికి మాత్రం ఈ నెల మంచి విలువైనటువంటి రోజులు. మీకు ఏ రంగంలో మీరు ఏ విద్యా ఉద్యోగాన్ని అవకాశాలు కావాలని కోరుకుంటున్నారో అదే జరగడానికి ఈశ్వర కటాక్షం పరిపూర్ణంగా మీకు కలుగుతుంది. మీ మనోధైర్యమే మీకు కొండంత అండగా ఉంటుంది. భగవంతుని యొక్క అనుగ్రహత, పెద్దల యొక్క దీవెన వల్ల తప్పనిసరిగా ఉద్యోగ ప్రయత్నాలలో విజయాన్ని పొందగలుగుతారు. విద్యార్థులకు కూడా చక్కగా ఉంటుంది. రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారికి, ప్రజాప్రతినిధులకి, అలాగే రాజకీయ నాయకులకి కూడా ఈ మాసం అంతా కూడా చాలా ఉన్నతమైనటువంటి రోజులు. దైవ కార్యాలలో పాల్గొంటూ ప్రజల యొక్క యోగక్షేమాలను గ్రహిస్తూ అందరి యొక్క మన్ననలు పొందుతూ దినదినాభివృద్ధిని చెందగలుగుతారు. స్త్రీలకు కూడా ఈ నెలంతా కూడా ఉత్సాహభరితమైనటువంటి రోజు. ఎంతటి మొండి సమస్యనైనా సరే మీకున్నటువంటి ఆలోచనా శక్తితో, శాంత హృదయంతో దానిని ఎదుర్కోగలిగే కెపాసిటీ కూడా మీకు పరిపూర్ణంగా కనిపిస్తున్నది. ఆరోగ్యం బాగుంటుంది. మానసికంగా కూడా మంచి స్థితిగతులను పొందే అవకాశాలు ఉన్నాయి. మరి కర్కాటక రాశి వారికి ఈ మాసం అంతా మీరు ఏ దేవతని ఆరాధన చేస్తే బాగుంటుంది? ఈ మాసం అంతా కూడా దక్షిణామూర్తి యొక్క ఆరాధన కానీ, గురు దత్తాత్రేయ స్వామి వారి పూజారాధన కానీ, సద్గురు సాయినాథుని యొక్క ఆరాధన కానీ చేయండి. గురు సంబంధమైనటువంటి దేవతారాధన చేయడం వల్ల మీకు ఈ మాసం అంతా కూడా మేలు కలగడానికి ఆస్కారాలు ఉన్నాయి. అలాగే ప్రతి గురువారం రోజున కూడా చక్కగా సాయిబాబా గారి యొక్క సద్గురు సాయినాథుని యొక్క ఆలయంలో మీకు చేతనైనటువంటి ప్రసాదాన్ని, ఏదో ఒక ప్రసాదాన్ని అక్కడ ఉన్నటువంటి భక్తులకి చక్కగా మీరు పంచండి. అలాగే ఈ మాసంలో మీకు గురుబలం పెరగడానికి ప్రతి గురువారం రోజున గోపూజ చేయడం వల్ల, గోవుకి దానా పెట్టడం వల్ల, అంటే పూజ కంటే కూడా దానాకే ఎక్కువ విలువ, శక్తి కలుగుతుందండి. పూజ చేయడంలో గోవుని నమస్కరించడం తప్ప వేరే ఏమీ లేదు. కానీ గో సేవలో మాత్రం విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. అంటే గోవుకి సంబంధించినటువంటి ఆహార పదార్థాన్ని పెట్టడం కూడా ఈ మాసం అంతా కూడా కర్కాటక రాశి వారికి మంచి కలుగుతుంది. అలాగే ఓం సద్గురు సాయినాథాయ నమః అనేటటువంటి సాయినాథుని యొక్క మహామంత్రాన్ని స్మరించుకోండి. అవకాశం ఉన్నటువంటి వారు దక్షిణామూర్తి యొక్క ఆరాధన కూడా చేయండి. ఈ నెలంతా కూడా సర్వదా బాగుంటుంది.